వీడియోలోకి వెళ్ళే ముందు వీక్షకులకు మరియు సబ్స్క్రైబర్స్కు చిన్న మనవి. మరింత మంచి వీడియోలను చేయడానికి మీ సహకారం చాలా అవసరం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లింగ సమానత్వం అంటే ఏమిటి? Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం నిజవల్లి గ్రామంలో ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు జంబగుంపుల ప్రాజెక్టులో ఆర్డిటి ఎకాలజీ సెక్టర్ ఆధ్వర్యంలో జెండర్ రూల్స్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వక్తలు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ లింగ సమానత్వం అంటే ఏమిటి? సామాజికంగా, ఆర్థికంగా, సమాజంలోని అన్ని ఇతర అంశాలలో పురుషులు స్త్రీలను సమానంగా చూడాలని, వారి లింగం ఆధారంగా వివక్షకు గురి కాకూడదనే లింగ సమానత్వం ఐక్యరాజ్య సమితి సార్వత్రిక మానవ హక్కుల ప్రకటన యొక్క లక్ష్యాలలో లింగ సమానత్వం ఒకటి అని అన్నారు. అలాగే సమాజంలో పురుషులు స్త్రీలు ఇరువురు సమానమే అంటూ తెలియజేస్తూ విద్యార్థులకు దృశ్య శ్రవణం ద్వారా పలు విషయాలను చూపిస్తూ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పెయిన్ దేశస్థురాలు బ్లంకా గారు, ట్రైనీస్ ధనలక్ష్మి గారు పాల్గొన్నారు. వారితో పాటు S T L Lakshmikanthamma, H O Renuka, J H Kalpana, S M S Roopa, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుధాకర్ కుమార్ రావు, పాఠశాల పీడి అఫ్సర్, పాఠశాల సిబ్బంది ఏఎఫ్ ఎకాలజీ రామాంజనేయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను ముఖ్య అతిథులుగా హాజరైన బ్లాంకా గారి ద్వారా మరియు ట్రైనీస్ ధనలక్ష్మి గారి ద్వారా కార్యక్రమ విశేషాల గురించి తెలుసుకుందాం.
Hello everyone, I'm Blanca. I hope I am very happy that I came here to meet you, all of you in the school. And also I hope that you enjoy this topic, which is very important. I hope you get the knowledge and you can share it with more friends or with more family, because it's a very important topic to deal with. And that's it.
Thank you, thank you so much. Blanca madam పేరు బ్లాంకా. ఏం చెప్తున్నారంటే మిమ్మల్ని అందరినీ చూడడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ చిన్న వయసులోనే ఇట్లాంటి ఆలోచనలు మీరు ఆ, ఆలోచన చేసుకుని కుటుంబాల్లో బాగా సహాయకారులుగా ఉంటే ఇంకొంచెం బాగా ఉంటుంది, సొసైటీకి కావచ్చు, కుటుంబాలకు కావచ్చు అనేది మేడం చెప్తున్నారు. సో మేడం వచ్చేసి ఒక ప్రాజెక్ట్ కోసం ఇక్కడ పనిచేస్తున్నారు. సో అంత దే అంత దేశం నుంచి మన కోసం వచ్చి వాళ్ళు సోషల్ వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ భావనలకి, వాళ్ళ సేవా తత్పరతకి మనందరము ఒకసారి గట్టిగా క్లాప్స్తో కృతజ్ఞతలు తెలియజేద్దాము. Big claps.
Sound రాలే.
Claps one two one two three. First of all Blanca గారికి thanks తెలియజేయాలి. ఎందుకంటే ఈ జెండర్ ఈక్వాలిటీ, ఈ జెండర్ అనేది సమాజంలో చాలా రూట్స్ చాలా డీప్గా దిగిపోయి ఉన్నాయి. సో వీటిని బ్రేక్ చేయాలంటే ఇట్లాంటి అవగాహన సదస్సులు అనేవి చాలా అవసరము. సో ఇట్లాంటి అవగాహన సదస్సుల్ని ఏర్పాటు చేయడంలో ముఖ్యంగా ప్రముఖ పాత్ర వహిస్తూ బ్లాంకా గారు ఎంఎన్డి ప్రాజెక్ట్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటూ మాకు ఈ జెండర్ కాన్సెప్ట్ని ఈ స్టూడెంట్స్లోకి తీసుకోవడానికి చాలా సహాయకారులుగా ఉంటున్నారు. సో ఈ ముఖ్య ఉద్దేశం ఏమని చూసినప్పుడు ఈ పిల్లలకి ముఖ్యంగా ఈ ఎదుగుతున్న వయసులో ఈ జెండర్ కాన్సెప్ట్ పైన వాళ్ళకి మంచి అవగాహన కల్పించడం ద్వారా ఒక వ్యక్తిగా, తర్వాత ఒక ఫ్యామిలీలో, సొసైటీకి మంచి జెండర్ని బ్రేక్ చేసే యువతగా వాళ్ళు ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. సో అందువలన ముఖ్యంగా ఈ పిల్లల్ని మేము చూస్ చేసుకోవడం జరిగింది హై స్కూల్స్లో. సో ఈ హై స్కూల్స్లో వాళ్ళకి జెండర్ కాన్సెప్ట్ పైన అవగాహన కల్పించడం ద్వారా కుటుంబాల్లో కొంచెం మార్పు తీసుకో తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. సో ఆ మార్పు వాళ్ళంతటా వాళ్ళు చేసుకొని ఒక కుటుంబంలో ఒక సంతోషకరమైన వాతావరణం, ఫ్యామిలీస్లో పేరెంట్స్తో కావచ్చు, టీచర్స్తో కావచ్చు, మంచి వాతావరణంలో వాళ్ళు ఎదిగేదానికి మేము స ఇట్లాంటి శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి శిక్షణలు జరగాలంటే స్పై నుంచి డోనర్స్ చాలా అవసరము. సో ఆ డోనర్స్ ముఖ్యంగా బ్లాంకా గారు ఈరోజు మాతో పాటు ఉంటూ ఈరోజు ఫుల్ టైం స్పెండ్ చేస్తూ ఆమె పిల్లలతో బాగా ఎంజాయ్గా ఇట్లాంటి జెండర్ కాన్సెప్ట్స్ని ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎకాలజీ సెక్టర్ డిపార్ట్మెంట్ నుంచి రూపా గారు కావచ్చు, తర్వాత సెక్టర్ డైరెక్టర్స్ ఈ ట్రైనింగ్స్ నిర్వహించడానికి మాకు సహాయం చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి జెండర్ కాన్సెప్ట్స్ యువతకు అనేది చాలా అవసరము. ఆర్వైడిటి సంస్థ తరపున కూడా కొన్ని ట్రైనింగ్స్ మేము చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ట్రైనింగ్స్ ద్వారా వాళ్ళ ఆలోచనలో మార్పు తీసుకొచ్చి మంచి సంతోషకరమైన వాతావరణంలో వాళ్ళు జీవించడానికి మా ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.